ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ గృహాలు, రైతు భరోసా పథకాలు అర్హులైన లబ్ధిదారులకు చేరాలని ఉద్దేశంతో గ్రామ సభలను ఏర్పాటు చేసి వారి సమక్షంలో చదివి వినిపించడం జరుగుతోందని ఎంపీడీఓ బాలకృష్ణ అన్నారు. జాబితాలో పేర్లు నమోదు కాని వారు మళ్లీ నమోదు చేసుకోవాలని ఆయన కోరారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం ఇంద్రానగర్ తాండాలో ఎంపీడీఓ బాలకృష్ణ ఆధ్వర్యంలో గ్రామ సభ ఏర్పాటు చేశారు.
अप्लीकेशन हमारा रेशन कार्ड में ऐड करा जे नाम।
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ గృహాల లబ్ధిదారుల ఎంపిక గ్రామస్తుల సమక్షంలో జాబితాలోని పేర్లను చదివి వినిపించారు. లబ్ధిదారుల జాబితాలో తమ పేర్లు రాలేవంటూ ప్రజలు నిరసన వ్యక్తం చేశారు. జాబితా లిస్టు పారదర్శకంగా చేయలేదంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంపీడీఓ జోక్యం చేసుకుని జాబితాలో పొరపాట్లు జరిగి ఉంటే మళ్లీ దరఖాస్తు ఇవ్వాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ బాలకృష్ణ, ప్రత్యేక అధికారి బాలాజీ, కార్యదర్శి చంద్రకళ, ఎంఈఓ లక్ష్మీ ప్రసన్న, ఆర్ఐ రాజేశ్వర్, కార్యదర్శి Bhaskar, A P M Sunitha, A W T Jamuna, F A Gopichand, నాయకులు బీక్యా, తులసీరామ్, బాలు, రాయల్, గోవిందు, నరేందర్, దేవ్ దేవ్ సింగ్ తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
ఇస్తాము. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ నిరంతర ప్రక్రియ. ప్రతి నెల గ్రామ సభలు ఉంటాయి, ప్రతి నెల మంజూరు ఇస్తారు. ఒకేసారి ఎవరు కూడా అన్ని ఒకే విధంగా ఒకేసారి చేయలేము. ప్రతి నెల వస్తుంది. మీరు రాలేదని ఆందోళన చెందకండి. ప్రతి ఒక్కరికి ప్రతి ఫీల్డ్ అసిస్టెంట్ కానీ టీఏ గారు కానీ చెప్తారు. మనకు మీకు ఇంకా రైతు భరోసా కానీ ఏమైనా కాబట్టి మన ఆర్ఏ గారు రాజేశ్వర్ గారు ఉన్నారు, పంచాయతీ కార్యదర్శి గారు ఉన్నారు.
గ్రామంలో నివసిస్తున్న ప్రజలందరికీ నమస్కారం. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈ ఇరవై ఆరవ జనవరి నుండి నాలుగు పథకాలను అమలు చేయబోతుంది. ఈ పథకాల వివరాలు గ్రామంలో ప్రజలకు తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించడానికి ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మన గ్రామంలో నివసిస్తున్న అర్హులైన అందరు లబ్ధిదారులకు ఈ పథకాలు పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రజాపాలనలో భాగంగా భూమి లేని వ్యవసాయ వేల రూపాయలు మాత్రమే ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడింది.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నమోదు చేయబడి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కనీసం ఇరవై రోజులు పనిచేసిన భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబానికి ఈ ఆర్థిక సహాయం అందించడం కొరకు ఏర్పాట్లు చేస్తున్నాము. పై కార్యక్రమంలో ఇంకనూ మిగిలిపోయిన అర్హులైన లబ్ధిదారుల నుండి దరఖాస్తులు స్వీకరించి వారిని కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో చేర్చడం జరుగుతుంది. రైతు భరోసా వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమమే మన ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత. అందులో భాగంగా రైతు భరోసా ఈ నెల ఇరవై ఆరో తేదీ నుండి అందించడానికి నిర్ణయించబడింది. వ్యవసాయ యోగ్యం కాని భూములకు ఈ సహాయం వర్తించదు. మన గ్రామంలో ఉన్న రైతులందరూ ఈ పంట పెట్టుబడి సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను.
అటు కూర్చుని ఎండ వచ్చింది, అటు కూర్చుని.
కొత్త రేషన్లో అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులు గ్రామ సభల ద్వారా ఆమోదించుకొని అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. ఇంతేకాకుండా ఎవరైనా కొత్తగా దరఖాస్తులు ఇవ్వదలుచుకుంటే వీటిని కూడా స్వీకరించి పరిశీలన చేయబడతాయి. అదేవిధంగా ఈరోజు గ్రామ సభకు హాజరు కాలేని వారు మండల కేంద్రంలో ప్రజాపాలనా సేవా కేంద్రాలలో కూడా దరఖాస్తులు ఇవ్వవచ్చు. వీటిని కూడా పరిశీలన చేయబడును. పరిశీలన పూర్తయిన తర్వాత అర్హులైన అందరికీ రేషన్ కార్డులు జారీ చేయబడతాయి. ఇందిరమ్మ ఇండ్లు. గత గ్రామ సభలో మన గ్రామంలో ఇండ్లు లేని వారి నుంచి దరఖాస్తులు స్వీకరించాం. అట్టి దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరిగింది. ఈ క్షేత్ర పరిశీలనలో ఇంటి స్థితిగతులను, ఇప్పుడు నివసిస్తున్న ఇంటి కప్పు వివరాలు, ఇండ్లు కట్టుకోవడానికి కావలసిన స్థలాన్ని పరిశీలించి ఫోటోలు కూడా తీసుకోవడం జరిగింది. నలభై ఏళ్లలోపు యువ వివం వితంతువులు, పారిశుద్ధ్య కార్మికులు, అంగవైకల్యం గలవారు, భూమి లేని నిరుపేదలు మరియు ట్రాన్స్జెండర్స్కు ప్రత్యేకంగా గుర్తించడం జరిగింది. ఇల్లు కట్టుకునేందుకు స్థలం ఉన్నవారిది ఒక జాబితాగా, స్థలం లేని వారిది రెండో జాబితాగా ఈ గ్రామ సభలో మీ ముందు ఉంచుతున్నాను. మీ రూప్ సింగ్, మాలావత్ ప్రేమీల, మాలావత్ గంగారం, కడావత్ గంగారం, కేతావత్ లలిత, కేతావత్ శ్రీనివాస్, మాలావత్ నీలా తుకారం, కడావత్ సుందా, కడావత్ కిషన్, మాలావత్ మంజుల, మాలావత్ సంతోష్, కడావత్ సుశీల, కడావత్ గంగాధర్, కేతావత్ దేవిదాస్, మలావత్ అంగురి, మలావత్ గోవింద్, మలావత్ మమత, మలావత్ నౌసి, మేఘావత్ శ్యామరావు, కడావత్ రోజా, మేఘావత్ బుజ్జి, మేఘావత్ సుధీర్, కేతావత్ గుజారి, కేతావత్ గోవింద్, మలావత్ లింబి, మలావత్ దేవి, మేఘావత్ రజిత, మేఘావత్ లక్ష్మి, మేఘావత్ విఠల్, కేతావత్ లక్ష్మి, కేతావత్ రామ్ సింగ్, మలావత్ బాలమణి, మలావత్ హరిచంద్, మేఘావత్ శోభ. వారి అభిప్రాయాలను సేకరించడానికి ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మన గ్రామంలో నివసిస్తున్న అర్హులైన అందరు లబ్ధిదారులకు ఈ పథకాలు కింద సహాయం అందించాలనేదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఆ నాలుగు పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఆత్మీయ
వరుణ్ తేజ్, మహేష్, కడావత్ లక్ష్మి, కడావత్ బాలరెడ్డి, కడావత్ సంధ్య, కడావత్ ఆ, రాయల్, కడావత్ గోదావరి, కడావత్ సుజాత, కడా కడావత్ మెగావత్ నగేష్, మాలావత్ అనుష, మాలావత్ పరమేష్, మాలావత్ బిక్కు, మాలావత్ శంకర్, మాలావత్ భూరిబాయ్, మాలావత్ కౌసల్య బిక్యా, మాలావత్ రవీందర్, మాలావత్ బాలు, మాలావత్ సుజాత మారుని, మాలావత్ స్వరూప, మాలావత్ విజయలక్ష్మి, సంతోష్, బాత్లోత్ భూలిబాయ్, ముడావత్ కౌసల్య తిరుపతి.
వచ్చేది. కానీ ఇప్పటి నుంచి నాలుగు రకాల భూముల్ని ఇందులో నుంచి తీసేయడం జరిగింది. అవేంటంటే ఇల్లు లేదా కాలనీగా మారిన అన్ని రకాల భూములు, వాటికి ఇప్పటి నుంచి రైతు బంధు రాదు. రియల్ ఎస్టేట్ లేఅవుట్స్, రోడ్లుగా మారిన భూములు, పరిశ్రమలు, గోదాములకు, మైనింగ్ కు వినియోగిస్తున్న భూములు, ప్రభుత్వం సేకరించిన అన్ని రకాల భూములు, రాళ్ళు రప్పలు గుట్టలతో నిండి సాగుకు అను అనువుగా లేని భూములు, ఇటువంటి భూములకి రైతు భరోసా ఇప్పటి నుంచి వేయడం జరగదు. మేము గోవిందపల్లి గ్రామంలో సర్వే చేయడం జరిగింది. ఇంద్రనగర్ తాండా, గుడి తాండాలో కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా మీ తాండా నుంచి ఇద్దరు పేర్లు ఈ జాబితాలో నుంచి తొలగించడానికి సర్వే చేయడం జరిగింది. అందులో ఒకరిది Malavath Bansi one sixty nine by P two survey నంబర్లో రైతు భరోసాకి అర్హుడు కాదు. ఎందుకంటే ఆయన పేరు మీద పట్టా ఉంది కానీ అక్కడ పొజిషన్లో ల్యాండ్ లేదు. మళ్ళీ ఇంకొకరు మలావత్ మాన్సింగ్ అని చెప్పేసి దర్పల్లి శివార్లో ఉంది నాకు భూమి. జీపీ ఇక్కడ వస్తుంది కాబట్టి ఇక్కడ చెప్తున్నా. సర్వే నంబర్ వచ్చేసి పదకొండు వందల ఎనభై నాలుగు. ఆయనకు మొత్తం ల్యాండ్ అందులో వన్ ఎకర్ ఎయిట్ గుంటాస్, ఎకరం ఎనిమిది గుంటలు ఉంది. అందులో హంసవాహిని స్కూల్ ఉంది కాబట్టి అలాంటి వాటికి కూడా రైతు భరోసా రాదు. అంతే, ఈ రెండే ఉన్నాయి మీ తాండా నుంచి.
మాకు మాకు దించింది మేడం, అబద్ధం ఎందుకు మేడం? ఎట్లాగో రిజెక్ట్ అవుతుంది అన్నాం మేము. అది మాకు మీ పేరు వచ్చింది దీంట్లో ఎలిజిబుల్ గా, ఫోటో పెడితే ఆటోమేటిక్ గా రిజెక్ట్ అవుతుంది అనేది మేడం దించింది, పోయి వెళ్ళిపోయారు. ఆటోమేటిక్ గా రిజెక్ట్ అవుతుంది మాది, ఎందుకంటే మాకు ఇల్లు ఉన్నది కాబట్టి రిజెక్ట్ అవుతుంది. కానీ అసలు లేని వాళ్ళకి వస్తే మేము సంతోషమే కదా.
వాళ్ళకి బాధ ఎంత బాధ అనిపిస్తుంది.
ఆ,
సేమ్ కాదు, మాకు బాధ లేదు.
సరే, నాకు ఒక చిన్నగా ఉంది, నాకు అవసరం లేదు. ఫస్ట్ లేని వాళ్ళకి ఇద్దాం, అలా అయిపోయినాక ఉన్న వాళ్ళకి తర్వాత ఇద్దాం.
అదే అది ఇద్దామా అట్లా కానీ.
సార్ రాసిద్దాం సార్. ఫస్ట్ లేని వాళ్ళకి లిస్ట్ మేము ఇస్తాము, తర్వాత ఉన్నోళ్ళకి ఇద్దాము, వాళ్ళు కాకుంటే ఇంకోళ్ళకి ఇద్దాం.
అదే అంటున్నా, ఈ లిస్టులా ఈ లిస్టులా ఎవరు లే
వెరిఫికేషన్ చేసిన కంప్యూటర్లో నమోదు చేసిన డాటా, వెరిఫికేషన్ డాటా ప్రకారం వచ్చిన లిస్ట్ ఇది. మీకు మంజూరు పత్రాలు అందరికీ ఇరవై ఆరు తారీఖు నాడు ప్రభుత్వము ఏర్పాటు చేస్తుంది. మేము ప్రజాపాలనలో మీరు దరఖాస్తు ఇచ్చి ఉండి మా మా కంప్యూటర్లో నమోదు కాని వాళ్ళు వాళ్ళు మాత్రమే కొత్తగా ఇవ్వండి. కంప్యూటర్లో నమోదు అయిన వాళ్ళ వివరాలన్నీ మా దగ్గర ఉన్నాయి. మేము కూడా ఇంటింటికి సర్వే చేస్తాము, సిపెక్ సర్వే. అట్టి వివరాలు కూడా మా దగ్గర ఉన్నాయి. మీకు ఎవరికైనా రాలేదంటే మాత్రం మాకు ఖచ్చితంగా తెలపండి. పేర్లు మళ్ళీ రాసుకుంటాం, మళ్ళీ దరఖాస్తు తీసుకుంటాం. దరఖాస్తు లేని వాళ్ళే మా దగ్గర అన్ని దరఖాస్తులు పాతవి ఉన్నాయి, ఇంతకుముందు ఇచ్చినాయి. అటుది ఇది ఇది గ్రామ సభ అనేది ప్రతి నెల జరుగుతుంది. మీకు సంక్షేమ పథకాలు అనేవి కూడా ప్రభుత్వం ప్రతి నెలల విడుదల వారీగా అందిస్తుంది అందరికీ. నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు వస్తుంది, ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. దాని గురించి ఏం డౌట్ పడకూడదు. మీకు మొత్తానికే పేరు నమోదు కాలేదంటే మాత్రం మాకు తెలపండి, మేము రాసుకుంటాం. ఇక్కడ మేము నిర్ణీత ఫార్మాట్లో మేము పొందుపరుచుకుంటాం, మీకు అందరికీ ఇస్తాము. చెప్పండి.